ఎంతండి ఇవి?
మూడు వందలు.
మూడు వందలా? విన్నారు కదా, మూడు వందలు అంటండి అవి. ఫ్రాన్స్ తీసుకొచ్చారు మా బాబ్జీ గారు. చూసేయండి, మూడు వందలకి ఎన్ని వచ్చినాయో మీరు కూడా చూసేయండి.
పుట్టిదే పెట్టుకి పెట్టు పిల్లకిట్టం.
అవునా? నాకు ఇష్టం దానికెట్టా తెలుసబ్బా, నిజంగానే నాకు ఇష్టం. తినడం కన్నా వండడం ఇష్టం నాకు. ఏంటో మరి, వేయించేటప్పుడు పెద్దగా కనిపిస్తాయి కదా, లేదంటే ఇంత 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 ఉంటాయి, చిరాకు వస్తుంది చిన్నవైతే. మహా అయితే రెండు తింటా, లేదంటే మూడు తింటా అంతే. నీకు ఇష్టం కదా రొయ్యలు?
నీకు ఇష్టం తెస్తాను.
నాకు ఇష్టమైంది తెస్తారా? Thank you thank
ఇష్టమే రొయ్యలు చేపలు ఎవరికి ఇష్టం కాదు.
రొయ్యలు, చేపలు, పీతలు, మటన్ అయితే ఈ మధ్య బోరు కొట్టింది. విన్నారు కదా, మా బాబ్జీ గారు నాకు ఇష్టమని తెచ్చారంటండి. ఇకపోతే ఈ రొయ్యలకి పేర్లు కూడా ఉన్నాయండి, అవి కూడా చూసేయండి. ఇది వచ్చి బ్లాక్ టైగర్ అంటండి, ఇది వచ్చి వనామీ అంట. వీటికి పేర్లు కూడా ఉన్నాయంట. మరి సూపర్ ఉంది కదా కాంబినేషను, కొత్త జంటలాగా. అమ్మయ్య, రొయ్యలు చేయడం అయిపోయింది కదా. చేపలు కానీ రొయ్యలు కానీ ఎలాంటివి ఏమన్నా తెచ్చినప్పుడు ఆ పని అయిపోయిన దాకా స్నానం చేయనండి. తర్వాత నీసు వాసన వచ్చినట్టు ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి వాటిని ముందు క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాకే స్నానం చేస్తానన్నమాట. ఇదిగోండి, స్నానం చేసేసి ఏదో పాండ్స్ క్రీమ్ ఏదో తెచ్చాడు మా ప్రవీణ్, చలికాలం కదా అమ్మ ఇది రాసుకో అని చెప్పేసి. మనకైతే ఫేర్ అండ్ లవ్లీలు గట్రా ఇదివరకు అయితే అలవాటు లేవులేండి, ఇప్పుడు కొత్త కొత్త ఇవన్నీ వస్తున్నాయి మరి. ఇంకా మా కోడళ్ళు వచ్చాక ఇంకేం రాసుకోమంటారో. మా చిన్న అబ్బాయి తెచ్చాడు కాబట్టి అది కొంచెం రాసుకుని ఇదిగోండి ఇలాగా జస్ట్ పౌడర్ రాసుకుని బొట్టు పెట్టేసుకుంటాను. పౌడర్ కూడా రాసుకోనులేండి ఈ శీతాకాలం, ఎందుకంటే అది నాకు పడదు కదా. అందుకని జస్ట్ అలా క్రీమ్ రాసుకుని కాటుక బొట్టు కుంకుమ పెట్టుకుని తలద వేసుకుంటే ఇంకా పూజ చేసుకోవాలి కదా. అంటే నిత్య పూజలండి, నేను డైలీ పూజ చేసుకుంటాను కదా, డైలీ దీపం కూడా పెట్టుకుంటానండి. శుక్రవారం సోమవారం అయితే తలంటుకుంటాను, మిగతా రోజుల్లో ఒంటి స్నానమేలేండి. ఒంటి స్నానం చేసి డైలీ నిత్య పూజ చేసుకుంటానన్నమాట. ఇదివరకైతే అగరబత్తీలు వెలిగించుకునేవాళ్ళం, ఇప్పుడైతే దీపాన్ని కూడా పెట్టుకుంటున్నాను. అలా పెట్టుకోవచ్చు అని చెప్పారని చెప్పేసి నిత్య పూజ చేసుకుంటున్నాను. ఇదివరకు చాలా వీడియోల్లో మీకు చెప్పాను కదా, అదన్నమాట. మీకు డౌట్ రావచ్చు, ఇప్పుడు రొయ్యలు అన్నారు మళ్ళీ పూజ అంటున్నారు అని చెప్పేసి. విన్నానండి, మరి దానికి దీనికి సంబంధం లేదని. అందుకనేసే పొద్దున్నే మాత్రం ఇంట్లో దీపాన్ని అయితే పెట్టేసుకుంటాను.
చక్కగా అలాగా కాటుక బొట్టు పెట్టుకుని జస్ట్ అలా జుట్టుగా అలా క్లిప్ పెట్టుకుంటే ఎందుకండి నగలు అనిపిస్తుంది నాకైతే. చక్కగా అలాగా తిలకం పెట్టుకుని కుంకుమ బొట్టు పెట్టుకుంటేనే నిండుగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. నాకు పెద్దగా నగల మీద వాటి మీద అంత ఇంట్రెస్ట్ ఉండదులేండి. కానీ అంటే వీడియోస్ చేస్తున్నప్పుడు మరి మారుస్తున్నారు కదా అంటే వెయ్యాలి కదండి. ఒక వేషం అంటూ వేసిన తర్వాత దాన్ని తగ్గట్టుగా ఉండాలి కదా. అదిగోండి జుట్టు అయితే షార్ట్ హెయిరే కానీ బాగుంటుంది. తక్కువ జుట్టు అయినా కానీ నాకైతే అందంగా ఉంటుంది, అందరూ బాగుంటుంది అని అంటారు. తర్వాత ఇదిగోండి పూజ గదిలోకి అయితే వచ్చేసాను. వచ్చేసి ముందు నిన్న పెట్టిన పువ్వులు అవన్నీ తీసేసి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ముందు శుభ్రంగా అవన్నీ తీసేసి క్లాత్తో తుడిసేసుకుంటానండి. పూజ అదే ఆ అల్మరా అంతా ఫోటోల్ని జస్ట్ ఏమైనా దుమ్ము లేకుండా శుభ్రంగా క్లాత్తో తుడిసేసుకుని ఆ తర్వాత పూజ గది తుడుచుకుంటానమాట. శుక్రవారం సోమవారం అయితే తడిబట్ట పెడతానండి. రోజు అయితే తడిబట్ట పెట్టను, చెయ్యనివి చేశాను అని చెప్పనండి, అంతే. ఆ పూజా మందిరానికి వేసిన ఆ తోరణం ఉంది కదండి మాల, అది కూడా నేనే క్లాతులతో తయారు చేసుకున్నాను. చాలా రోజులు అయిందిలేండి తయారు చేసి. సంక్రాంతికి, శ్రావణానికి అలా పూజలప్పుడు తీసినప్పుడు దాన్ని ఉతికేస్తానమాట. సర్పలో పెట్టి కాసేపు అలా జాడించేస్తే మళ్ళీ తెల్లగా వచ్చేస్తుంది. అది కూడా అన్నీ తుడుచుకుంటున్నాను. మామూలుగా అయితే నార్మల్గా అయితే శుక్రవారం సోమవారం అయితే ఏకాత్రలు ఇత్తడి ఏకాత్రలు వెలిగించుకుంటానండి. నిత్య పూజలు అయితే ప్రమిదలో పెట్టేసుకుంటాను, ఎందుకంటే నాకు మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుందని చెప్పేసి ఒక పది ప్రమిదలు అలా కడుగుకుని పెట్టుకుంటాను వారానికి ఒకసారి. అలా ప్రమిదలోనే దీపం పెట్టేసుకుంటాను అన్నమాట. ఇదండి నేను డైలీ నేను చేసుకునే పనులు అన్నమాట. నిత్య పూజ చాలామంది అంటూ ఉంటారు దీపం పెట్టుకుంటే నీసు తినొచ్చా తినకూడదా అని చెప్పేసి. నిజం చెప్పాలంటే ముందు మీకు నిత్య పూజ చేసుకోవాలి, రోజు ఎలాగూ అగరబత్తీలు వెలిగించుకుంటున్నాను కదా దీపం పెట్టుకోవాలంటే పెట్టుకోండి, అది మంచి పనే. మంచి చేయడానికి ఎప్పుడూ ఆలోచించక్కర్లేదు, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీకు ఏదన్నా భయం ఉంటే అది భగవంతుడికి చెప్పుకోండి, భగవంతుడి ముందే చెప్పుకోండి. ఏమన్నా ఇంకా మీకు ఆ డౌట్ తీరలేదు, మేము ఇంకా భయపడుతున్నామంటే దేవుడి ముందు కూర్చుని లెంపలేసుకోండి, అన్నీ ఆయనే చూసుకుంటారు. అంతే తప్ప వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి కన్ఫ్యూజ్ అయిపోయి ఒకటి చేయబోయి ఒకటి చేసి మళ్ళీ అమ్మో అలా చేశాను అది తప్పు అంటాను, ఇంకో గురువుగారు చెప్పారని ఇంకో దానికి భయపడి ఇలాంటివి ఏమి అవసరం లేదండి. ఏదైనా ఏమున్నా సరే కష్టమైనా నష్టమైనా సుఖమైనా, కష్టం ఎప్పుడు దేవుడికి చెప్పుకుని దేవుడా అని ఏడుస్తాం కదా, అలాగే సంతోషం వచ్చినప్పుడు కూడా భగవంతుడా ఈరోజు ఈ సంతోషాన్ని ఇచ్చావు, దీని అంతటికి నువ్వే కారణం అని చెప్పేసి దాన్ని కూడా స్వామివారికి విన్నవించుకుని చెప్పుకుంటే సరిపోతుందండి. వాళ్ళకి వీళ్ళకి చెప్పడం, వాళ్ళు మళ్ళీ ఇంకేదో చెప్పడం, మిడిమిడి జ్ఞానంతో ఏదో నాలుగు వేదాలు చదివేసిన వాళ్ళలాగా ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తూ ఉంటారండి. నేను అందుకే నాకు తోచినట్టు తప్పేదైనా ఉంటే ఆ స్వామివారికి అమ్మవారికి నివేదించుకుంటాను, వాళ్ళే చూసుకుంటారని చెప్పేసి. ఇదిగోండి పువ్వులైతే తెచ్చారు బాబ్జీ గారు, చామంతి పువ్వులు, అరటిపళ్ళు. ఎప్పటికి అయిపోయినప్పుడల్లా తెచ్చేస్తూ ఉంటారండి. పువ్వులైతే ఎప్పుడు నిత్యం ఫ్రిడ్జ్లో పెడతారు. ఎందుకంటే ఇంటి దగ్గర మందార చెట్లు ఉన్నాయి కానివ్వండి, పువ్వులు అస్సలు ఉంచరండి, ఎవరో ఒకళ్ళు కోసుకెళ్ళిపోతూ ఉంటారనమాట. పోనీలే వాళ్ళు కూడా దేవుడికే కదా పెడతారు అనుకుంటాను. మా పెద్దోడైతే అంటూ ఉంటాడు, నువ్వు ఎవరిని ఏమి అనవు అందుకే కోసుకెళ్ళిపోతున్నారు, లేకపోతే ఎందుకు కోసుకెళ్ళిపోతారు, మనకు అవసరమని చెప్పాలి కదా అనేసి అంటాడు. నేనైతే అలా చెప్పలేనండి. అందుకే వీడియోలో మొన్న గరికి మనం చెప్పేదానికన్నా గురువుగారు చెప్తే వింటారేమో అన్నట్టుగా గురువుగారిది షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. చెట్టుకు నీళ్లు పోయిన వాడికి పువ్వు కోసుకునే ఆ హక్కు కూడా లేదంటండి. అది నిజమే కదా మరి. రోజు నాకు వీడు పువ్వులు కోస్తున్న నీళ్లు పోస్తున్నాడు కదా అనేసి పోనీలే కొన్ని పువ్వులు కోసుకుంటే కోసుకొని అనుకుంటుందంట కానండి. లేదంటే చెట్టు నుండి పువ్వులు చేరడం అంటే వేరు చేయడం అంటే తల్లి నుంచి బిడ్డను వేరు చేసినంత పాపం అంటే అండి. అంతే కదండి, మొగ్గలు కోసేస్తారండి బాబు. నేనైతే అవేమీ చెయ్యను. ఎప్పుడో విన్నాను, అంతకుముందైనా నేను ఎప్పుడు మొగ్గలు కోసేదాన్ని కదండి. ఎందుకంటే మనం స్నానం చేస్తే కానీ పువ్వులు కోసే అలవాటు నాకు లేదనమాట. స్నానం చేసిన తర్వాతే కోసుకుంటాను నేను ఎప్పుడు కూడా. పొద్దు పొద్దున్నే కోసేయడం అదేమి ఉండదు నాకు. తొమ్మిది అవని ఎనిమిదిన్నర అవని నేను పూజ చేసుకునే టైంకే పువ్వులు కోసుకుంటాను అనమాట. ఆ టైంకి ఏ ఉంటే అవి పెట్టుకుంటాను. ఇప్పుడైతే మనకి చామంతి పూలు తెచ్చేస్తున్నారు కాబట్టి ఆ ప్రాబ్లం లేదు. కొన్ని పువ్వులను అయితే పూజకు తీసుకుని మిగతా పువ్వులు అది కూడా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఎన్ని కావాలంటే అన్ని తీసుకుని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అవి అయిపోయినప్పుడు ఆయన మళ్ళీ తెచ్చేస్తారులేండి. నేనైతే ఇంకా రేపటికి ఉంటాయి కదా అని కొంచెం తక్కువ పెడతాను, కానీ మా బాబ్జీ గారికి అయితే అన్ని ఫోటోలకి అన్ని దేవుళ్ళకి పెట్టాలి అంటారు. ఏ దేవుళ్ళందరూ ఒకటి కాదా అని నేను జోక్ చేస్తూ ఉంటానన్నమాట. ఆయన చేదస్తమైంది, ఆయన దాన్ని మనం కూడా కాదనలేము. కానీ ఇక చెప్పాను కదండి, వాళ్ళవి వీళ్ళవి పువ్వులు కోసుకొచ్చేయడం అది చాలా దోషం అంట. కానీ వింటానే ఉంటారు, కానీ మళ్ళీ ఏమంటారు, అలా చెప్తారు, ఎవరు ఆలకింతారు, ఎవరో ఆలకించడం కూడా ఎందుకంటే ముందు మీ నుంచి మొదలు పెట్టండి, మీరు వినండి, మీరు కోసుకొచ్చేయకుండా ఉండండి. మొత్తానికైతే పూజ అయ్యింది, హారతిని ఇచ్చేస్తున్నాను, చూసేయండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. కర్పూరానంతరం ఆచమనీయం సమర్పయామి. తీసుకోండి మీరు కూడా, అందరూ హారతిని తీసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలని కోరుకుంటూ అందరూ హారతిని అయితే తీసుకోండి. తప్పకుండా స్వామివారు అనుగ్రహిస్తారు. ఎందుకంటే మనం అడిగింది మంచి మాట. మంచి మాటను అడిగినప్పుడు ధర్మంగా ఏది అడిగినా స్వామి అమ్మవార్లు తీరుస్తారని అంటారు కదండి. మనం ధర్మం తప్పినప్పుడే భయపడాలి, ధర్మంగా ఉన్నప్పుడు దేనికి భయపడాలి చెప్పండి?
పూజ అయితే అయిపోయింది. ఇంకా టిఫిన్లు అండి, టిఫిన్లు కాఫీలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి దోశలు వేస్తున్నానండి. మీకు సీక్రెట్ చెప్పనా, స్టవ్ వెలిగించాను అనుకుని, అంటే వెలిగించాను కొంచెం, అందులో పైప్లో గ్యాస్ ఉన్నట్టుంది, వెలిగింది. వెలిగించాను అనుకుని దోశ వేసేసా. తీరా చూస్తే స్టవ్ బాండ దగ్గర కట్టేసి ఉందనమాట. ఇప్పుడు ఇది తీసేసిన తర్వాత మంచిగా వేసుకోవాలి. మళ్ళీ చూపిస్తానండి. ఇదిగో ఇది అతుక్కుపోయింది, ఊడి రావట్లేదు. రేకు కాలకుండా అట్టి వేస్తే రాదు కదా అది. అందులోనే మాదేమో ఐరన్ ప్యాను. చక్కగా ఎగ్ దోశ వేద్దాం అనేసి.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఎగ్ దోశ అండి. ఎగ్ దోశ వేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎగ్ దోశ అంటే ఇది దోశ పిండి అంటే మినప్పిండి కాదులేండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఒక పావు గంట ముందు కలిపి పెట్టాను. రవ్వను అండ్ మైదా అండ్ గోధుమ పిండి కలిపి పెట్టాను అనమాట. దాంట్లోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర కూడా వేసేసుకుని అట్టి పెట్టేశానండి ఓ పావు గంట సేపు. తర్వాత ఇలాగ దోశలు అయితే వేసేస్తున్నాను. ఫ్రిడ్జ్లో ఎగ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఎగ్ దోశ వేద్దాం అనేసి ట్రై చేస్తున్నాను అనమాట. నేనైతే ఫస్ట్ టైం లేండి ఇది వేయడం, అందరూ వేసుకుంటున్నారు అని చూస్తూ వినడమే కానీ నేనైతే ఎప్పుడు వేయలేదు. కావాలంటే ఆమ్లెట్ వేసుకోవచ్చు ఎందుకు అనుకునేదాన్ని. నాకు ఇది కూడా పెద్దగా నచ్చలేదులేండి. అంటే ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో వేస్తున్నాను కదా, అందుకే పడిపోయింది, ఏమనుకోకండి. ఎగ్ దోశనైతే వేసేసాను అనమాట. చెప్పాను కదా నాకైతే పెద్దగా నచ్చలేదు, దాని బదులు ఆమ్లెట్ వేసుకుంటేనే బాగుండేది అని అనిపించింది అనమాట. ఈరోజు breakfast special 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 egg dosa చూసేయండి ఎలా వచ్చిందో మీరు కూడా.
ఎలా వచ్చిందో చూడాలి. మాటలు అంటాడు నన్ను.
నెక్స్ట్ ఇంక ఈరోజు కర్రీ వచ్చి రొయ్యల కర్రీ కదండి. ప్రాన్స్ అయితే చేసేసి అట్టు పెట్టేశానని చెప్పాను కదా. ఇప్పటికే వీడియో చాలా లెంతీగా వచ్చేసినట్టు అనిపించింది, అందుకే నేను ఆ కర్రీ చేసిన వీడియో అయితే రేపు పోస్ట్ చేస్తానండి. ఈ రోజుకైతే బ్రేక్ఫాస్ట్తో సరిపెట్టేస్తూ ఉన్నాను. ఇదిగోండి దోశలు అయితే రెడీ అయిపోతున్నాయి. బాబ్జీ గారు నేను టిఫిన్ తినేస్తే ఆయన పని ఆయన చూసుకుంటారు, మన పని ఇంకేముంటుందండి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక టెన్ నుంచి లెవెన్ థర్టీ వరకు అంటే వన్ అండ్ హాఫ్ అవర్ మళ్ళీ నేను రెస్ట్ తీసుకుంటానండి. రెస్ట్ అంటే ఏం నిద్రపోను కానీ జస్ట్ అలా అప్పుడు ఫోన్ ఆన్ చేసుకుంటానమాట. ఫోన్ ఆన్ చేసుకొని ఏమన్నా వ్యూస్ ఎలా వచ్చినాయి ఏంటి, యూట్యూబ్ ఏం చేస్తుంది, వాట్సాప్ వాట్సాప్లో ఎలా ఉంది, మా ఫ్రెండ్స్ ఏమన్నా ఏమన్నా మెసేజ్లు పెట్టారా, ఎవరైనా బర్త్డేలు ఉన్నాయా, పెళ్లి రోజులు ఉన్నాయా, ఇవన్నీ చూసుకుని వాళ్ళందరికీ రిప్లైస్ ఇచ్చేసి ఆ తర్వాత మళ్ళీ లెవెన్ థర్టీకి అమ్మో టైం అయిపోతుంది లంచ్ టైం అని చెప్పేసి అప్పుడు లెవెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ లోపు మధ్యలో లేస్తాను. లేచి గబగబా కుకింగ్ అయితే చేసుకుంటానన్నమాట.
అదండి నా డైలీ రొటీను. పెద్ద హైరానా అయితే ఏమీ పడిపోను, చాలా సింపుల్గా ఈజీగానే చేసుకుంటానన్నమాట.
ఎందుకండి
హైరానా పడ్డాం, హైరానా పడితే ఏమన్నా అయిపోతాయేంటి? ఏది ఎప్పుడు ఎలా జరగాలో అప్పుడే జరుగుద్ది. అందుకే నేను పెద్దగా అలాంటి వాటిని మైండ్కి తీసుకోను. నాకు ఓపికన్నంతలో, నాకు చేతనైనంతలో చేసుకుంటాను. ఇదివరకైతే అన్ని పనులు చాలా నీట్గా చేసుకునేదాన్ని. ఇప్పుడైతే నా పని నాకే నచ్చట్లేదు. మీకు కూడా చెప్తా ఉన్నాను కదా, కొంచెం ఓపిక తగ్గిందని చెప్పాలి. లేదంటే ఎవరైనా చేసినా కూడా నాకు నచ్చేది కాదండి. అలా నీట్గా క్లీన్గా ఉండాలి అని చెప్పేదాన్ని కబుర్లు. ఇప్పుడు ఆ కబుర్లు అన్నీ పోయినాయండి. అమ్మాజీ ముసలిది అయిపోయింది.
మొత్తానికి ఇదిగోండి
ఎగ్ దోశనైతే వేసేసుకున్నాం. ఆయనకొకటి నాకొకటి చాలండి. ఎందుకంటే ఆల్రెడీ పై అడిగిన ఒక దోశ, పైన ఎగ్ దోశ, రెండు దోశలు అయిపోతుంది కదా, ఇలా సరిపోద్దండి మాకు. ఈ చెరువు దోశ తినేసి చెరో కప్పు కాఫీ తాగేస్తే మా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఇంకా మధ్యాహ్నానికి ఎలాగో రొయ్యలు ఉన్నాయి కదా, రొయ్యలు కర్రీ చేస్తాను. ఇదండి. ఇంకా మా బాబ్జీ గారు అయితే ఆయనకి బిజినెస్ కదండి, ఎప్పుడు చూసినా ఫోన్లు వస్తానే ఉంటాయి, ఫోన్లు మాట్లాడుకుంటూ ఉన్నారు. అందుకే ఆ వాయిస్ తీసేసి మళ్ళీ వాయిస్ సవరిస్తున్నాను అనమాట. ఇకపోతే అదిగోండి చూసారు కదా, ఎగ్ దోశ రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి ఎగ్ దోశ. కానీ నిజానికైతే నాకు అంత నచ్చలేదు. చెప్పాను కదండి, ఉన్నమాట చెప్తున్నా, నాకైతే అంత నచ్చలేదు. దాని బదులు చక్కగా ఆమ్లెట్ వేసుకుంటే ఆమ్లెట్ దోశ కాంబినేషనే బాగుండేదేమో, విడివిడిగా అనిపించింది అనమాట. ఇకపోతే కొంచెం సన్న సెగ మీద కాలుస్తున్నానులేండి, మరి ఫస్ట్ ఫస్ట్గా కాల్చేసిన మళ్ళీ ఆ గుడ్డు అది వేగుతుందో లేదో అని చెప్పేసి. గుడ్డు అయితే త్వరగానే వేగిపోయిందిలేండి, దోశ ఇంకా లైట్ కలర్లో కనిపిస్తుంది కదా. ఇదండి ఈ నా డైలీ రొటీన్ అనమాట. బ్రేక్ఫాస్ట్, పూజ. అదిగోండి తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిపోయాక చెప్పాను కదా, కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటాను. కాసేపు కాదండి, వన్ అండ్ హాఫ్ అవర్. ఒక్కోసారి ఏదో ఒక వీడియో ఎడిటింగ్ చేసుకోవడం, అదే ఏదో వర్క్ అయితే చేసుకుంటాను. లేదంటే ఒక్కొక్కసారి రీల్స్ చూసుకుంటే టైం వేస్ట్ చేసుకుంటాను అనమాట. ఈ ఫోను మంచి ఉందండి, చెడ్డ ఉందండి ఈ ఫోన్ తోటి. చాలా అంటే చాలా మనం వాడుకోవడంలో ఉంటుంది. ఇకపోతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో.
రేపు మరో మంచి.
ఈ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మంచి వీడియో అంటే అదేనండి, రొయ్యలు కూర చేశాను కదా, ఆ వీడియోతో కలుస్తాను అనమాట. బాయ్ అండి.